భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాతనగర్ మండలంలో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ కృష్ణ, మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ వెంకటలక్ష్మి జాతీయ జెండా ఎగరవేసి జెండా వందనం చేశారు.
అలాగే మండల పరిధిలో గల నిమ్మలగూడెం గ్రామ పంచాయతీ కార్యాలయం మరియు ప్రాథమిక పాఠశాలలో సర్పంచ్ బండి రమేష్ మరియు పాఠశాల ప్రధానోపాధ్యాయులు డాక్టర్ మద్దెల శివకుమార్ జాతీయ జెండాను ఎగురవేశారు. అనంతరం దేశభక్తి గీతాలు పాడి పిల్లలకు బహుమతులు ప్రదానం చేశారు. గ్రామ సర్పంచ్ తన పదవీ కాలం ముగుస్తున్న సందర్భంగా వార్డు మెంబర్లని, గ్రామంలోని పెద్దవారిని శాలువాతో సన్మానించారు. Society chairman Mande Veera Hanumantharao, M P D O Venkatalakshmi మండల ప్రజలకు డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ విజయలక్ష్మి, ఎంపీటీసీలు గణేష్, బొడ్డు కేశవరావు, సెక్రటరీ ఇజహర్ ఖాన్, వార్డు మెంబర్లు సబ్ ఇంజనీర్ విజయ్ కృష్ణ, కాంగ్రెస్ నాయకులు తుంపూరు వీరస్వామి, గ్రామ పెద్దలు, వివిధ పార్టీల నాయకులు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ప్రపంచంలో అతిపెద్ద రాజ్యాంగం మరి మనకి రచించి ఇచ్చినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మనం ఈ రోజున.
తిలక్, అల్లూరి సీతారామరాజు, ఆజాద్ చంద్రశేఖర్, భగత్ సింగ్ లాంటి ప్రాణ త్యాగదనులు ప్రాణ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ చట్టాల సభలు ఏర్పాటు జరిగింది. ఆ చట్టసభల్లో చేసినటువంటి చట్టాలను భారత రాజ్యాంగంలో
అదేవిధంగా వార్డు మెంబర్సు చిట్టెమ్మ గారు, వెంకటరమణ గారు, అదేవిధంగా వెంకయ్య గారు, శనగ రామకృష్ణ గారు, అదేవిధంగా నవ్య గారు, వెంకటలక్ష్మి గారు, అదేవిధంగా మన కోఆప్షన్ నెంబర్లో బడుగు నాగేశ్ గారు, తిరుపతమ్మ గారు, పుష్ప గారు, అదేవిధంగా మన ప్రధానోపాధ్యాయులు మధ్యలో శివకుమార్ గారు, షఫీ గారు, మన గ్రామ పంచాయతీ కార్యదర్శి.
సావధాన్.
సుజాతనగర్ మండల పరిషత్ అభివృద్ధి అధికారిగా సుజాత నగరంలో నా పేరు వెంకటలక్ష్మి. ఈ గణతంత్ర డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న సందర్భంగా మండల ప్రజానీకాన్ని అందరికీ, పత్రికా మిత్రులకి, అందరికీ, రాజకీయ నాయకులకి అందరికీ పేరు పేరున నాతోటి ఎంప్లాయీలు.